హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు భర్త సైగలతో స్టోర్ రూమ్లో ఏముందా అని చూడ్డానికి వెళ్ళిన భార్య అక్కడ ఉన్నది చూసి షాక్ అయింది. కథనం గురించి తెలుసుకుందాం. పెద్దలు అంటూ ఉంటారు, భగవంతుడు అందరికీ తప్పక న్యాయం చేస్తాడు ఏదో ఒక రోజు అని. వాళ్లకు న్యాయం జరిగినట్టు కొందరికి తెలుస్తుంది, మరికొందరికి తెలియదు, అంతే. ఇక్కడ పల్లవి పరిస్థితి కూడా అంతే. పల్లవి తల్లిదండ్రులు ఆమె పెళ్లిని ఆమె కంటే వయసులో 15 సంవత్సరాలు పెద్దవాడితో జరిపించారు. ఆయనకు బట్టతల కూడా ఉంది. వాళ్ళిద్దరూ ఎప్పుడైనా బయటికి వెళ్తే చూసిన వాళ్ళందరూ తండ్రి కూతుర్లు అని అనుకునేవారు, అంతే తప్ప భార్యాభర్తలు అని అనుకునేవారు కాదు. దాంతో విశాల్ ఎప్పుడూ పల్లవిని అంటూ ఉండేవాడు, బాగా తిని లావవ్వు, అప్పుడు నువ్వు పెద్దామెలాగా అతని ఏజ్కు తగ్గట్టుగా ఉంటావు అని అంటూ ఉండేవాడు. దాంతో పల్లవి ఒకరోజు నవ్వుతూ, నేను లావు కావడం కంటే మీరే కాస్త సన్నబడవచ్చు కదా అన్నది. అంతే, విశాల్కి ఒక్కసారిగా కోపం వచ్చి పల్లవిని 2 చెంపలు వాయించేశాడు. పెళ్ళయి 15 రోజులు కాలేదు, అప్పుడే పల్లవిపై చేయి చేసుకున్నాడు విశాల్. ఆ దెబ్బలకు ఆమె ఒక్కసారిగా కింద పడిపోయింది. విశాల్ కోపంతో అన్నాడు, భార్యవి భార్యలాగా ఉండు, నా నెత్తిని కూర్చొని ఆడాలి అని ట్రై చేయకు. మీ ఆడవాళ్ళ గురించి నాకు బాగా తెలుసు, కాస్త చనువిస్తే చాలు నెత్తికెక్కి కూర్చుంటారు. అందుకే మిమ్మల్ని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. నా తిండి తింటూ నాపైనే జోక్స్ వేస్తావా అంటూ అరవసాగాడు. ఆ మాటలకు పల్లవి చాలా బాధపడింది. తన భర్త స్త్రీల పట్ల ఇంత అవమానకరంగా మాట్లాడతాడు అని ఆమెకు ఆ రోజే తెలిసింది. విశాల్ ఆ రోజు నుంచి ఆమెకు ఏవో పౌడర్స్ తెచ్చిస్తూ ఉండేవాడు. వాటిని పాలల్లో కలుపుకుని తాగు అని, దాని వలన లావవుతావు అని చెప్పి బలవంతంగా తాగించేవాడు. అలా తను ఏవేవో ప్రయోగాలు చేయడం వలన ఎట్టకేలకు పల్లవి లావైపోయింది. ఆమె ఎంత లావైపోయింది అంటే చాలా అందవిహీనంగా తన బరువు తానే మోయలేనంతగా లావైపోయింది. ఆమెను చూసిన ఆమె బంధువులందరూ ఆమెను కామెంట్ చేయడం మొదలుపెట్టారు. నువ్వు పెళ్ళికి ముందు ఎంత బాగా ఉండేదానివి, పెళ్ళయ్యాక ముసలామెలాగా తయారయ్యావు ఏంటి అని. కానీ ఆమె తన బాధను ఎవరికి చెప్పుకోగలదు? అందుకే పెదాలపై రాని చిరునవ్వును తెచ్చుకుంటూ సమాధానాన్ని దాటివేసేది. పల్లవిని ఎప్పుడు చులకనగా చూడడం, అందరి ముందు చులకన చేసి మాట్లాడుతూ ఉండడం విశాల్కి అలవాటుగా మారిపోయింది. ఈ మధ్యలో పల్లవి తల్లిదండ్రులను కూడా తిట్టడం ప్రారంభించాడు. విశాల్ ఉద్దేశం పెళ్ళాన్ని ఎప్పుడూ కొడుతూ తిడుతూ ఉండడం వలన పెళ్ళాం చెప్పిన మాట వింటుంది అని, లేదంటే నెత్తికెక్కి కూర్చుంటుంది అని అంటూ ఉండేవాడు. తను ఒక్కడే ఉద్యోగం చేసి సంపాదించి తీసుకువస్తూ ఉంటే తన భార్య మాత్రం ఇంట్లో కూర్చుని కాలక్షేపం చేస్తుంది అని. విశాల్ ఈ మధ్యన పల్లవికి ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టడం లేదు. తన సంపాదనను తను సంపాదించుకోవాలి తన ఖర్చుల కోసమని చెప్పాడు. ఎంతగా అంటే తన తిండి ఖర్చులకు కూడా తనే సంపాదించుకోవాలి అని చెప్పాడు.
దాంతో పల్లవి ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేయడం ప్రారంభించింది. తను స్కూల్లో టీచింగ్ చేస్తున్నా కూడా తన మనసంతా ఎప్పుడూ విశాల్ గురించే ఆలోచిస్తూ ఉండేది. ఎప్పుడూ బాధగా ఉండేది. తన భర్త తన పట్ల ఎందుకు ఇలా అమానుషంగా ప్రవర్తిస్తున్నాడు అని అర్థం కాక పల్లవి ఎంతో బాధపడేది. తన బాధను ఎవరికి చెప్పుకోవాలో కూడా పల్లవికి అర్థమయ్యేది కాదు. ఎప్పుడైనా కూరల్లో కాస్త ఉప్పు తగ్గినా ఎక్కువైనా ఆ రోజు పల్లవికి దెబ్బలు పడాల్సిందే. ఈ వంట కూడా చేయడం చేత కాదా నీకు అంటూ నానా మాటలు అనేసి భార్య ఏడుస్తూ ఉంటే తను మాత్రం బయట ఫ్రెండ్స్తో పాటు వెళ్ళి తాగి బయటే తినేసి వచ్చేవాడు. భార్య తిన్నదా లేదా కూడా పట్టించుకునేవాడు కాదు. పైగా వారం రోజులకు 2-3 సార్లు తన ఫ్రెండ్స్ అందరినీ ఇంటికి తీసుకుని వచ్చేవాడు. వాళ్ళందరికీ పల్లవి వండి పెట్టాల్సిందే. అలా తను ఇంట్లోనూ బయట స్కూల్లోనూ పనిచేస్తున్నా కూడా తనని ఒక మనిషిలాగానే చూసేవాడు కాదు విశాల్. ఇలా వారి మధ్య గొడవలే ఎక్కువ సాగాయి. అలా రాను రాను కోపం ఎక్కువయ్యి ఒకరోజు ఉన్నట్టుండి పల్లవిపై అరుస్తూ కింద పడిపోయాడు విశాల్. పల్లవి ఎంతో కంగారు పడుతూ అతనిని లేపడానికి చాలా ట్రై చేసింది. కానీ అతను మాట్లాడలేకపోతున్నాడు. కాళ్ళు చేతులు వంకర అయిపోయాయి. పల్లవి వెంటనే అంబులెన్స్కి కాల్ చేసి హాస్పిటల్కి తీసుకువెళ్ళింది. అక్కడ డాక్టర్స్ విశాల్కి పెరాలసిస్ వచ్చిందని చెప్పారు. ఆఖరికి తన కోపమే తన శత్రువులాగా భార్యపై కోపాన్ని కంట్రోల్ చేసుకోలేనంతగా కోపం పెంచుకొని పెరాలసిస్ స్ట్రోక్ అటాక్ అయింది విశాల్కి. హాస్పిటల్లో వారం 10 రోజులు ఉంచుకున్న తర్వాత డాక్టర్స్ ఇంటికి డిశ్చార్జ్ చేశారు విశాల్ని. అతను ఇక లేవలేడని, ఓన్లీ తన కనులతో మాత్రమే అతను సైగలు చేయగలడని, మనం చెప్పేది తనకు అర్థమవుతుందని, మనతో మాట్లాడడానికి తను ట్రై చేసినప్పుడల్లా కళ్ళతో కొద్దిగా చేతులు ఆడిస్తూ మాత్రమే చెప్పగలడని డాక్టర్స్ పల్లవికి చెప్పారు. తన భర్తకు ఇంతటి ఇలాంటి పరిస్థితి రావడంతో పల్లవి ఎంతో బాధపడింది. డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళాక పల్లవి అతనికి సేవలు చేయడం ప్రారంభించింది. ఇప్పుడు విశాల్ జాబ్ చేయడానికి వీలు కాదు. పల్లవి కూడా జాబ్ చేయకుండా విశాల్ దగ్గరే ఉంటే వాళ్ళకి పూట గడవదు. అందుకే పల్లవి ఒక పని మనిషిని మాట్లాడుకుంది ఇంట్లో పనులకు సహాయంగా ఉండడానికి. తను తన భర్తకు సేవలు చేస్తూ ఇంట్లో ట్యూషన్ చెప్పడం ప్రారంభించింది. పల్లవి టీచింగ్ బాగుండడంతో చాలామంది పేరెంట్స్ తమ పిల్లల్ని పల్లవి దగ్గరికి పంపించడం చేస్తున్నారు. దాంతో పల్లవి వాళ్ళకి ఆర్థికంగా కాస్త వాళ్ళ అవసరాలకు ఉపయోగపడుతున్నాయి. ఇంతలో ఒకరోజు విశాల్ వాళ్ళ అక్క వచ్చింది. విశాల్ని చూసి ఎంతో బాధపడింది. ఆ తర్వాత పల్లవి దగ్గరికి వచ్చి విశాల్ ఆఫీస్ నుండి రావాల్సిన డబ్బులు ఇంకా రాలేదా అని అడిగింది. అవి రాలేదు, నేను ఫోన్ చేశాను, అయినా వాళ్ళు టైం పడుతుంది అని చెప్తున్నారు, ఎప్పుడు వస్తాయో కరెక్ట్గా చెప్పడం లేదు అని పల్లవి చెప్పింది. అప్పుడు ఆ అక్క అన్నది, విశాల్ చాలా డబ్బులు సంపాదించాడు, అవన్నీ ఎక్కడ పెట్టాడు, బ్యాంకులో ఉన్నాయా అని అడిగింది. తనకు తెలియదు, తను ఏ విషయం కూడా నాకు చెప్పలేదు అని పల్లవి చెప్పడంతో ఆ అక్క విశాల్ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ అన్నీ ఓపెన్ చేసి చూసింది.
కానీ అందులో ఏ ఒక్క రూపాయి కూడా లేదు. దాంతో ఆమెకు పల్లవిపై చాలా కోపం వచ్చింది. మా తమ్ముడు ఎంతో సంపాదించాడు, ఆ డబ్బులన్నీ భార్యవైన నీకే ఇచ్చుంటాడు. నువ్వు నీ అమ్మగారికి చేరవేసి ఉంటావు, లేకపోతే అంత డబ్బులు ఎక్కడ పోయి ఉంటాయి? పైగా ఇంకా ఆఫీస్ నుంచి కూడా డబ్బులు రావాల్సి ఉంది, వాటిని కూడా నువ్వు ఏం చేస్తావో అని అనగానే పల్లవి కోపంతో చెప్పింది, మీ తమ్ముడు నాకు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. నా అవసరాలకు, నా తిండికి నేనే సంపాదించుకున్నాను. ప్రతి రూపాయి కూడా మీ తమ్ముడు నాకు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. ఏనాడు అతను సంపాదించిన డబ్బు ఎక్కడ పెడుతున్నాడో నాకు చెప్పలేదు అని పల్లవి చెప్పడంతో ఆ అక్క అన్నది, అయితే మా తమ్ముడు నీకు ఖర్చు పెట్టకుండా మరి ఇంకెవరికి పెట్టాడు? అతనికి ఏమైనా రెండో పెళ్ళాం ఉందా ఏంటి అని అడిగింది. ఏమో ఆ విషయం నాకు తెలియదు, తను ఎప్పుడూ నాకు చెప్పలేదు. ఒకవేళ విశాల్కి రెండో భార్య ఉండి ఉంటే ఆమె ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడో ఒకసారి ఇక్కడికి వచ్చి ఉండేది కదా, లేదా ఇప్పుడైనా విశాల్కి బాగోలేదని తెలిసి చూడడానికైనా వచ్చి ఉండేది కదా, కానీ ఆమె రాలేదు కదా అని పల్లవి అన్నది. సరే, ఒకవేళ ఆఫీస్ నుండి విశాల్కి రావాల్సిన డబ్బులు వస్తే నువ్వేం చేస్తావు? అవి చాలా పెద్ద మొత్తంలో వస్తాయి కదా, నాకు అవసరాలున్నాయి, నాకు అందులో సగం వాటా ఇవ్వు అని చెప్పింది. ఆ మాటలకు పల్లవి అన్నది, నేను ఒకవేళ ఆఫీసు నుండి డబ్బులు వస్తే వాటిని విశాల్ ఆరోగ్యానికి ఖర్చు పెడతాను. సిటీకి తీసుకెళ్ళి పెద్ద పెద్ద డాక్టర్స్కు చూపిస్తాను, అతను తొందరగా కోలుకోవడానికి. ఆ డబ్బులను నేను ఉపయోగిస్తాను అని చెప్పింది. పల్లవి అనుకున్నది, సంబంధ బాంధవ్యాలన్నీ డబ్బులతోనే ముడిపడి ఉంటాయా అని. ఇలా అతనికి సేవలు చేస్తూ ఉండగా మొదట్లో విశాల్ పల్లవిపై కోపాన్ని చూపిస్తూ ఉండేవాడు. కానీ రాను రాను అతనికి కోపం పోయి అతని పట్ల అతనికి అసహ్యం వేయడం ప్రారంభించింది. ఇన్ని సంవత్సరాలుగా తన భార్యను ఏనాడు ఒక మనిషిగా కూడా చూడలేదు. అటువంటిది తన భార్య ఈనాడు కష్టకాలంలో తనకు ఎన్ని సేవలు చేస్తుంది. ఒక తల్లిలా తన భార్య పట్ల తాను ఎంత అమానుషంగా ప్రవర్తించాను అని విశాల్కి ఏడుపు వస్తుంది. తను పల్లవికి క్షమాపణ చెప్పాలి, ఇంకా ఎన్నో మాటలు మాట్లాడాలి అని అనుకుంటాడు. కానీ ఆ దేవుడు తనకు ఉన్న ఆ అవకాశాన్ని తీసేసుకున్నాడు. తను చెప్పాలనుకుంటున్న మాటలన్నీ అతను ఏడుస్తూ కన్నీళ్లతో చూపించేవాడు. పల్లవికి ఏమీ అర్థమయ్యేది కాదు. తన భర్త ఎందుకు అలా ఏడుస్తున్నాడు అని, బహుశా తన ఆరోగ్య సమస్యల వలన అతను బాధపడుతున్నాడు అని తనకు టాబ్లెట్స్ ఇస్తూ తన దగ్గరే కూర్చొని, మరేం పర్వాలేదు, మీరు తొందరగా కోలుకుంటారు, మీకు తోడుగా నేనున్నాను అని పల్లవి భరోసా ఇస్తూ ఉండేది. ఆమె కల్మషం లేని ప్రేమకు విశాల్ ఎంతో బాధపడేవాడు. ఇంత మంచి భార్యను తను ఎంతలా అవమానించాను అని కృంగిపోయేవాడు. విశాల్ టాబ్లెట్స్ ఖర్చులకు, ఇంట్లో ఖర్చులకు పల్లవి ట్యూషన్ చెప్పగా వచ్చిన జీతం సరిపోవడం లేదు. అందుకే పని మనిషిని తీసేసింది. పల్లవి ఇప్పుడు తన ఇంట్లో పనులు, భర్త పనులు, ట్యూషన్స్ అన్నీ ఒకటే చేసుకోవడం చేస్తుంది. దాంతో తనకు కూడా ఆరోగ్య సమస్యలు రావడం మొదలయ్యాయి. సంపాదన అంతంత మాత్రం, ఆదుకునే వాళ్ళు ఎవరూ లేరు. ఒకప్పుడు తన భర్త మంచిగా ఉన్నప్పుడు వారానికి 2-3 సార్లు వచ్చే స్నేహితులు కానీ బంధువులు కానీ ఇప్పుడు ఎవరూ ఆదుకోవడానికి ఏ ఒక్కరూ రావడం లేదు. ఇలా ఉండగా ఒకరోజు విశాల్ స్టోర్ రూమ్ వైపు కళ్ళతో సైగలు చేస్తూ అటువైపుగా చూస్తూ ఏడుస్తూ ఏవేవో సైగలు చేస్తున్నారు. తనకి బహుశా ఆకలి వేస్తుందా, లేదా నీళ్లు కావాలంటున్నాడా, మరేవైనా అవసరాలకు అతను అలా సైగలు చేశాడా? ఈసారి తను ఏదో చెప్పాలనుకుంటున్నాడు, ఏంటో అని. ఏంటి ఆ స్టోర్ రూమ్కి వెళ్ళాలా, ఏం తేవాలి మీకు అక్కడి నుంచి, అందులో ఏముంది అని విశాల్ని అడుగుతూ ఉంది పల్లవి. కానీ తను ఏమీ చెప్పగలడు? కళ్ళతో సైగలు మాత్రమే చేయగలడు. ఆ సైగలతో పల్లవికి అర్థమైన దాని ప్రకారం స్టోర్ రూమ్కి వెళ్ళి ఏదో తెమ్మంటున్నాడు అని అర్థమైంది. అందుకే పల్లవి స్టోర్ రూమ్కి వెళ్ళింది. అక్కడ చూసింది. కానీ తనకు తన భర్త ఏం తెమ్మంటున్నాడు, అందులో ఏమి చూడమంటున్నాడు అనేది అర్థం కాలేదు పల్లవికి. విశాల్ అలా ఏడుస్తూ చాలాసార్లు ఆ స్టోర్ రూమ్ వైపుకి చూస్తూ సైగలు చేస్తున్నాడు. అలా తను చెప్పిన ప్రతిసారి పల్లవి అక్కడికి వెళ్ళి రూమ్లో ఏముందో తనకి ఏమీ అర్థం కాక తిరిగి వచ్చేది. కానీ తన భర్త ఏదో చెప్పాలనుకుంటున్నాడు, ఏంటో అర్థం కాక అలాగే ఉండిపోయేది. ఒకరోజు విశాల్ మళ్ళీ స్టోర్ రూమ్ వైపు చూస్తూ సైగలు చేస్తూ ఏడుస్తూ ఉన్నాడు. పల్లవి, అక్కడ ఏమీ లేదు, మీరు పడుకోండి, ఈ కాస్త తినండి అంటూ తినిపించడానికి ఎంత ట్రై చేసినా కూడా ఆ రోజు అస్సలు తినడం లేదు. ఆ స్టోర్ రూమ్కి వెళ్ళి చూడాల్సిందే అన్నట్టుగా తను పచ్చి మంచినీళ్ళైనా కూడా తాగడం లేదు. దాంతో పల్లవి ఆ స్టోర్ రూమ్లో ఏముంది, తన భర్త ఎందుకంతలా చెప్తున్నాడు అని వెతకాలనుకుంది. అందుకే తన భర్తకు చెప్పి, సరే మీరు ఈ కాస్త తినండి, నేను ఖచ్చితంగా మీరు తిన్నాక వెళ్ళి చూస్తాను, అందులో ఏముందో ఈరోజు వెతికే వస్తాను, మీరు నిశ్చింతగా ఉండండి అంటూ భర్తకు తినిపించింది. ఆ తర్వాత భర్తకు చెప్పి ఆ స్టోర్ రూమ్లోకి వెళ్ళింది. అక్కడ తను చూసింది రోజులాగా తనకి ఏమీ కనిపించడం లేదు. కానీ తన భర్త ఈరోజు ఖచ్చితంగా చెబుతున్నాడు, ఇన్ని రోజులుగా ఏడుస్తూ ఆ రూమ్ వైపు చూస్తున్నాడు అంటే అందులో ఏదో ఖచ్చితంగా ఉంది అంటూ ఏంటా అని పరిశీలనగా చూస్తూ ఉంది. ఇంతలో ఆమె దృష్టి ఒక పెద్ద పెయింటింగ్పై పడింది. ఆ పెయింటింగ్ చాలా అందంగా ఉంది. ఇక పల్లవి అక్కడున్న వస్తువులన్నింటినీ ఒక్కొక్కటిగా పరిశీలనగా చూడసాగింది. ఇలా చాలాసేపు చూడగా చూడగా తనకి ఆ పెయింటింగ్ వెనకాల ఏదో ఉన్నట్లు అనిపించింది. అప్పుడు ఏంటా అని ఆ పెయింటింగ్ని తీసి చూడగా ఒక్కసారిగా షాక్ అయింది. అక్కడ ఒక డోర్ ఉంది. ఆ డోర్ గురించా బహుశా తన భర్త తనకి చెప్పాలి అనుకుంటున్నాడు, అసలు ఏముంది ఈ డోర్ వెనకాల అని తను తెలుసుకోవాలనుకుంది. ఆ డోర్కి లాక్ వేసింది. బహుశా తన భర్త తనకు ఈ దీని గురించే చెప్పాలనుకుంటున్నాడేమో అని భర్త దగ్గరికి వెళ్ళి అడిగింది. మీరు ఆ పెయింటింగ్ వెనకాల ఉన్న డోర్ గురించి చెప్పాలనుకుంటున్నారా అనగా భర్త కళ్ళతో సైగలు చేశాడు అవును అన్నట్టు. ఆ భార్య, సరే ఆ డోర్ వెనకాల ఏముందో నేను చూస్తాను, దాని తాళం చెవులు ఎక్కడున్నాయి అని అడిగింది. భర్త సైగలతో ఏదో చెప్తున్నాడు, కానీ పల్లవికి ఏమీ అర్థం కాలేదు. ఇక లాభం లేదు అనుకుని, సర్లే ఆ కీస్ ఎక్కడున్నాయో వదిలేయండి, నేను ఆ తాళంని పగలగొట్టి అక్కడ ఏముందో చూస్తాను అని వెళ్ళి తాళం విరగొట్టేసింది పల్లవి.
అలా తాళం విరగ్గొట్టి ఆ డోర్ ఓపెన్ చేసి చూసి ఒక్కసారిగా షాక్ అయింది. తన ప్రాణం పోయినంత పని అయింది. పల్లవి తన కళ్ళను తానే నమ్మలేకపోయింది. ఆ డోరు వెనకాల ఒక బీరువా ఉంది. అందులో లెక్కలేనంత డబ్బు, బంగారం ఉంది. అదంతా తన భర్త అక్రమ సంపాదన అని అర్థమైపోయింది. భర్త దగ్గరికి వచ్చి ఈ డబ్బు గురించేనా మీరు అంటున్నది అని అడిగింది. అవును అన్నట్టు సైగలు చేశాడు విశాల్. దాంతో పల్లవికి ఏం చేయాలో అర్థం కాలేదు. తనకి కాళ్ళు చేతులు ఆడడం లేదు. తను ఎన్నడూ అంత డబ్బును చూసి ఎరగదు. పైగా అది అక్రమ సంపాదన. తను ఎలా వాడగలదు? ఎవరికైనా ఆ డబ్బు ఉందని తెలిస్తే ఎలా అని పల్లవికి ఏం చేయాలి అని దాంతో చాలా చెమటలు పట్టాయి. ఏం చేయాలో అర్థం కాలేదు. బాగా ఆలోచించాక ఒక నిర్ణయానికి వచ్చింది పల్లవి. వెంటనే ఆ ఊరు నుండి సిటీకి షిఫ్ట్ అయిపోయింది పల్లవి భర్తతో కలిసి. అక్కడ పెద్ద హాస్పిటల్కి వెళ్ళి తన భర్తకి ట్రీట్మెంట్ చేయించింది. ఆ డబ్బులలో నుంచి కొన్ని తీసుకుని అలా పెద్ద పెద్ద డాక్టర్స్కి చూపించింది. తన భర్త కోలుకోవడానికి తన సాయశక్తులా కృషి చేసింది. ఎట్టకేలకు తన భర్త మామూలు మనిషి అయ్యాడు. విశాల్ ఇప్పుడు ఆరోగ్యవంతుడిగా అయ్యాడు. తన భార్యను చూడగానే అతని కళ్ళల్లో నుండి నీళ్లు దారల్లాగా ప్రవహించసాగాయి. అతను తన రెండు చేతులను జోడించి పల్లవికి ఏడుస్తూ నమస్కారం చేశాడు. పల్లవి, నన్ను క్షమించు ప్లీజ్. నా తప్పులకు ప్రాయశ్చిత్తమే లేదు. నేను నిన్ను ఎంత హింసించాను, ఎంత బాధ పెట్టాను. అయినా కూడా నువ్వు నన్ను ఎంత బాగా చూసుకున్నావు. ఇవాళ నేను ఈ విధంగా బ్రతికి ఉన్నాను అంటే అది కేవలం నీ వల్లనే. నువ్వు నాకు దేవతతో సమానం. ఇక నుండి నేను నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను. ఏనాడు నీకు ఏ కష్టము కలిగించను అంటూ మోకాళ్ళపై కూర్చుని రెండు చేతులు జోడించి దండం పెడుతూ పల్లవిని ప్రాధేయపడసాగాడు విశాల్. ఆ మాటలకి పల్లవి అన్నది, మీరు అలా మాట్లాడుతున్నారెందుకు? మీకు నేనంటే కోపం, అందుకే మీరు నా పట్ల అలా ప్రవర్తించారు. కానీ నాకు మీ పట్ల ఎప్పుడూ కోపం లేదు. మీరు కోలుకున్నారు, నాకు అదే చాలు. ఇప్పుడు మీరు మారిపోయారు, ఇక నాకు అంతకంటే ఏమీ అవసరం లేదు అంటూ వాళ్ళిద్దరూ ఎంతో సంతోషంగా ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళాక పల్లవి అన్నది విశాల్తో, ఇది ఎంతోమంది దగ్గర నువ్వు లంచం తీసుకుని సంపాదించిన సొమ్ము. ఇది మనకు అవసరం లేదు. ఇన్నాళ్ళుగా నీ ఆరోగ్యం కోసం ఇందులో నుంచి కాస్త సొమ్మును ఉపయోగించాను. ఇకపై దీంట్లో నుంచి చిల్లి గవ్వ కూడా మనకి వద్దు. మన కష్టం ఏదో మనం చేసుకుని బతుకుదాం. ఈ డబ్బును ఏదైనా అనాథ శరణాలయానికి డొనేట్ చేద్దామని పల్లవి విశాల్తో చెప్పడంతో విశాల్ ఎంతో సంతోషించాడు. తాను కూడా అదే అనుకుంటున్నాను అని ఇద్దరు కలిసి వెళ్ళి ఆ డబ్బుని అనాథ శరణాలయానికి ఇచ్చేశారు. ఇప్పుడు విశాల్ జాబ్ చేస్తున్నాడు. లంచం తీసుకోవడం లేదు. ఎంతో నిజాయితీగా న్యాయంగా ఉంటున్నాడు. తన భార్యను ఒక దేవతలా పూజిస్తూ ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడు విశాల్. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.